కోవూరు నియోజకవర్గంలో ఆగని గ్రావెల్ దందా, యథేచ్ఛగా గ్రావెల్ తరలింపు. కొడవలూరు మండలం కొత్త వంగల్లో గోపాలపురం గ్రామంలో యథేచ్ఛగా వంద ట్రిప్పర్లతో అక్రమ గ్రావెల్ రవాణా చేస్తుండటంతో స్థానికులు కొడవలూరు మండల తహసీల్దార్కి ఫిర్యాదు చేయగా నేను వీఆర్ఓను పంపి పరిశీలిస్తామని వారు తెలిపారు. అయితే అక్కడికి స్థానిక రెవెన్యూ తలారి రాగా తెలుగు తమ్ముడు చెక్క రఘురామయ్య తలారీపై దురుసుగా మాట్లాడటమే కాక నేను ఇన్ఛార్జ్ శ్రీహరి రెడ్డికి చెప్పి తోలుకుంటున్నానని, మీ పర్మిషన్లు మాకు అవసరం లేదంటూ సమాధానమిచ్చారు.
ఏం కాదు.
మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట, మీదేం పోతుంది అంటేడా మేము గవర్నమెంట్ కొలగొడుతున్నామా ఇంకేం చేస్తున్నాం? సంకనాక మూడు నాలుగు ఏళ్ళ నుంచి బిల్లు చేసి బిల్లు లేక నా మాట కోర్టు కోర్టు బాధ దేవుడా దేవుడికి అడుస్తున్నాం దానికి ఎందుకంటే మీరు ఈ బంగులు పెట్టుకొని బళ్ళు దింకొని వచ్చి ఆపుకోవడమా?
మరి దా అవునన్న దానికే కదా ఇంక ఎవరు ఆపుతారో మంచి పనే కదా అది.
నేను చెడ్డ పని చేస్తున్నా, దొంగతనం చేస్తాను, పట్టుకోండి. ఇప్పుడు దూరం పోయి గులక ఆడుతున్నారు వాడు చూసినప్పుడు రోడ్డు రోడ్డు తొలగడానికి ఉందేమో పక్కకు పోయా.
పర్మిషన్ తీసుకోవచ్చు కదన్నా.
ఏమి ఇప్పుడు నీకు నష్టం పర్మిషన్ తెచ్చుకోకుండా నాలుగు వాళ్ళక నీకు వచ్చింది ఏంది?
ఆ! హుహు.
నీకు వచ్చిన నష్టం ఏంది దేశానికి వచ్చిన నష్టం ఏంది?
హుహు. అంటే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నా గానీ మీరు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి కూడా తీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి తీయడానికి లేదు నా నియోజకవర్గంలో అని చెప్పారు.
ఆ దేశంకి వచ్చిన నష్టం ఏంటంటే ఇప్పుడు ఏమైనా నష్టం వస్తుందా
మీరు మాత్రం తోలేస్తారు.
దేనికి తీరని యాడికో దో అమ్ముకోవడానికో ప్రా- దేనికో దేనికో వా- రోడ్డుకు వచ్చి తోలైనా వరస్తా ఉంటే ఆడు తోలంది రోడ్డు తీయడానికి లేదు
ఆ ఎమ్మెల్యే చెప్పి మ్యా ఎమ్మెల్యే చెప్పిందా?
రమేష్ నీ పోయినా నిన్న మేము పోయి అడిగేది వచ్చిందా
ఆ! తోలుకోమని చెప్పింది.
ఆయన చెప్పొద్దా పక్కన వాళ్ళ వాళ్ళంతా ఆ ఇన్ఛార్జీల
ఆహా!
ఎవరు శ్రీహరి
తోలండి మా రోడ్డు ఏంటి మీరు కావాలి రోడ్డు అంతా వేసిన మా రోడ్డు ఏమని అరుస్తా ఉన్నారు
ఆహా!
ఒక కిలోమీటర్ వేసినా కిలోమీటర్ బరానికి వేయాలా పది బళ్ళు మీకేమైనా ఇబ్బందా
హ్మ్. మాకేం ఇబ్బంది మేమేం ఆపామా?
వచ్చిన ఎందుకు వచ్చినారు ఇప్పుడు
అవును.
ఎవరు
వీడియో తీసాము.
ఆ
ఆపలేదన్నా పలా
ఇది తీసుకున్నాం.
దేనికి వచ్చినంటే వీడియోలు తీసుకొచ్చి మరి పేపర్లకు
పలాంది ఏదో
ఆ!
వేసి ఆయన ఫలానా ఆయన కొత్త వంగలు ఆయనకి రావులు అమ్ముకుంటున్నాడు ఎమ్మెల్యే చెప్పిన ఏం లేదు చేసుకోవడానికా
ఆ! హ్మ్.
అది రోడ్డుకే కదనా అమ్మే ఆడ
ఆమె ఉబ్బుబాది మీకా
రోడ్డుకే కదా నీకెందుకు ఇబ్బందిగా?
అమ్ముతుంది కదా రోడ్డుకే కదా
ఆమెను ఉబ్బుబాది అంటే మీకు ఏదైనా చెడ్డ పని చేస్తుంటే ది- ఖండించండి బాగుంటుంది నస్తారు మిమ్మల్ని కూడా ఇట్లాంటి పనులు చేస్తే వీళ్ళు అడ్డాలు వాళ్ళు అనుకుంటారు అది
హ్మ్. హ్మ్.
చేసే వాళ్ళకే లేదు మాకు ఎందుకు వస్తుంది మేము ఎందుకు వస్తాం
ఆ? ఏం చేసేవాళ్ళు దొంగతనం చేసేవాళ్ళు పట్టుకోండి.
ఆ. చేసే వాళ్ళకే లేదు మాకు.